నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్షా బొల్లమ్మ, స్వసిక వంటి వారు ఇతర కీలక పాత్రల్లో నటించారు ఈ సినిమాలో. ఈ సినిమాని దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. Power star Pawan Kalyan super hit cinema Thammudu title పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరగడంతో ఈ సినిమా ఎలా ఉంటుందని అందరిలో ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో సినిమా ఎట్టకేలకు నిన్న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి నిన్న విడుదలైన ఈ సినిమా మీడియం యావరేజ్ స్టాక్ సొంతం చేసుకుంది. తొలి రోజు కలెక్షన్స్ కూడా యావరేజ్గానే ఉన్నాయి. మరి రెండో రోజు కలెక్షన్స్ గురించి చూద్దాం. అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం భీష్మా తర్వాత హీరో నితిన్ కెరీర్లో సరైన హిట్ లేదు. తమ్ముడు సినిమాకు ముందు చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అయితే డిజాస్టర్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ రిజల్ట్ అంతంత మాత్రమే. అందుకే తమ్ముడితో భారీ హిట్ అందుకుంటాడని ఆశిస్తే ఈ సినిమా కూడా డిసప్పాయింట్ చేసింది. తొలి రోజు ఈ సినిమా 6 కోట్లు మాత్రమే చేరింది కలెక్షన్స్. అయితే అనుకున్నంత వసూళ్ల మార్క్ అందుకోలేదు. రెండో రోజు కూడా యావరేజ్ స్టాక్తో ఈ సినిమా మరో 3 నుంచి 4 కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో కూడా పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తాడు. అయితే ఫోకస్ లేకపోవడం వల్ల కోచ్ చెప్పడంతో ఫిజికల్గా బాగానే ఉన్నాను కాబట్టి మానసికంగా సమస్య ఉందని భావిస్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు తన వల్ల తన అక్క లయ ప్రేమ విఫలమైన కారణంగా ఆమె వదిలేసి వెళ్ళిపోతుంది. ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉంటాడు జై. ఆమెకు సారీ చెబితే ఆ మానసిక సమస్య తీరి తాను ఆర్చరీలో ఛాంపియన్గా నిలవచ్చని భావించి ఆమెను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ లయ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్గా ఉంటుంది. ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుంది. ఆ విషయం తెలిసి ఆ రిపోర్టును మార్చమని ఆ ఇండస్ట్రీ యజమాని అగర్వాల్ సౌరభ్ సచ్దేవ్ తన మనుషుల్ని ఆమె దగ్గరకు పంపిస్తాడు. అయితే ఒక జాతర కోసం అంబరగొడుగు అనే ఒక ఏజెన్సీకి వెళ్ళిన సంగతి తెలుసుకున్న జై తన అక్కకు సారీ చెప్పేందుకు అక్కడికి వెళ్తాడు. ఈ క్రమంలో అంబరగొడుగుకు వెళ్ళిన జై నితిన్ తన అక్కను ఆమె కుటుంబాన్ని కాపాడా? ఈ క్రమంలో చిత్ర వర్షా బొల్లమ్మ ఎలా అతనికి అండగా నిలిచింది? రత్న, సప్తమి గౌడ, గుత్తి, స్వసిక అసలు ఈ పాత్రలేమిటి? ఇవన్నీ తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. అయితే నితిన్తో పాటు మిగతా నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా బాగా చేశారనే అభిప్రాయాన్ని వెల్లడిస్తూ ఉన్నారు సినిమా చూసిన వారు. ఏపీ, తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ 600 స్క్రీన్లలో ఈ సినిమా రిలీజ్ అయింది. వరంగల్, విశాఖ ఈ ప్రాంతాల్లో 30% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. అయితే యావరేజ్ స్టాక్నే సంపాదించుకుంది ఈ సినిమా. భారీ బడ్జెట్తో దిల్ రాజు ఈ సినిమాని అయితే నిర్మించారు. ఈ సినిమాకి మంచి బజ్ అయితే క్రియేట్ అయింది. అయితే ఈ సినిమాకితో పాటు కన్నప్ప, కుబేరా, అదేవిధంగా తమ్ముడు ఈ మొత్తం 3 సినిమాలు అయితే థియేటర్ ఆక్యుపెన్సీని అయితే ప్రజెంట్ పంచుకుంటూ ఉన్నాయి.